ఆ విధంగా సూర్యగ్రహ వీక్షణ శుభప్రదం అయ్యేసరికి స్వయంగా చదువుల తల్లి దిగివచ్చి యాజ్ఞవల్కునికి ఆయన కోరిన యజస్సులను, వైదిక విజ్ఞానాన్ని, సాంఖ్యయోగాన్ని, యోగాన్ని ఒక్క ముక్కలో చెప్పాలంటే సకల వేదాల సారాన్ని ప్రసాదించింది. నిర్వికల్పానంద వివరిస్తూ అన్నాడు. సూర్యగ్రహానుగ్రహంతో, సరస్వతీ కటాక్షంతో లభించిన పారమార్థిక విజ్ఞానం యాజ్ఞవల్కుడిని మహోన్నత స్థానాన్ని అధిరోహింపజేసింది. విశ్వావసుడు అనే గంధర్వుడు అప్పటిదాకా తనకు సమాధానాలు లభించని పదిహేను జటిలమైన ప్రశ్నలకు యాజ్ఞవల్కుడి నుండి సహేతుకమైన సమాధానాలు పొందగలిగాడు. నూతనంగా శతపథ బ్రాహ్మణం అనే తాత్విక గ్రంథాన్ని వెలువరించాడు యాజ్ఞవల్కుడు. అంతేకాకుండా భావి భారత జాతికి ఉపయోగపడే స్మృతిని రచించాడు ఆయన. అదే యాజ్ఞవల్క స్మృతి. యాజ్ఞవల్కుడి ఉదంతంతో సూర్యగ్రహ వీక్షణ వక్రంగా ఉంటే విద్యాగంధం ఆశించినంతగా అబ్బదని తెలుస్తోంది. నిర్వికల్పానంద ముగించాడు. గురువుగారు, నిజానికి యాజ్ఞవల్కుడికి విద్యాదానం చేసింది సూర్యుడు కాదు, వాగ్దేవి సరస్వతి. ఆ సత్కార్యంలోని ఘనత అంతా ఆమెదే కదా. సూర్యుడి వల్ల ఆయనకు విద్యాగంధం అబ్బిందని అనడం న్యాయమేనా? విమలానందుడు అనుమానం వెలిబుచ్చాడు. నిర్వికల్పానంద చిన్నగా నవ్వాడు. నువ్వు ఆరేళ్ల బాలుడిగా ఉన్నప్పటి సంగతి అనుకో. నీకు వరహా కావాలి. వరహాలు ఉండేది మీ నాన్న దగ్గర. అయితే నువ్వు వరహా కావాలని మీ అమ్మగారిని అడిగావు. ఆమె మీ నాన్నకు చెప్పింది, అబ్బాయికి వరహా ఇవ్వండి పాపం అని. మీ నాన్నగారు ఇచ్చారు. ఇప్పుడు నువ్వే చెప్పు, నీకు వరహా ఇచ్చిన ఘనత ఎవరిది? మీ నాన్నగారిదా, అమ్మగారిదా? అమ్మదే. అమ్మ చెప్పకపోతే నాన్న ఇవ్వడుగా. సదానంద విమలానందుడికి అవకాశం ఇవ్వకుండా అన్నాడు. సదానందుడు చక్కగా తార్కికంగా చెప్పాడు. సూర్యుడి అనుగ్రహం కలగకపోతే, ఆ గ్రహ సంబంధమైన ఆటంకం తొలగకపోతే సరస్వతి దిగిరాదుగా. నిర్వికల్పానంద వివరణ ఇస్తూ అన్నాడు. మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం ఏమిటంటే, దేవతలు ఎవరి విధిని వారు నిర్వహిస్తారు. తాను ఏ స్థాయి విద్యను ఇవ్వవచ్చో, ఇవ్వగలడో, తన అధికారం ఏ స్థాయి వరకు ఉందో సూర్యభగవానుడికి తెలుసు. యాజ్ఞవల్కుడు కోరింది యజస్సులు. అది మౌలికమైన వేద విద్య. ఆ మహత్తర విద్యను బోధించగలిగింది, బోధించవలసింది అక్షర స్వరూపిణి వాగ్దేవత, విద్యాధిదేవత అయిన సరస్వతి అని ఆయనకు తెలుసు. ఇంకా తాను బోధించగలిగిన, బోధించదగిన సకల విద్యలను సూర్యభగవానుడు స్వయంగానే బోధించాడు కదా.
ఎవరికి గురువుగారు? సదాన చిదానందుడు అడిగాడు. ఆంజనేయుడికి నాయన. బాలాంజనేయుడికి విద్యాదానం చేసే గురువే కరువయ్యారు. సూర్యగ్రహ వీక్షణ చివరికి ఒకనాడు తాను కబళించడానికి ప్రయత్నించి అవమానించిన ఆ సూర్యుడినే ఆరాధించి ఆశ్రయించాల్సి వచ్చింది ఆంజనేయుడికి. గురువుగారు ఆ వృత్తాంతం వినిపించండి, శివానందుడు ఉత్సాహంగా అన్నాడు. అలాగే అయితే ముందుగా ఆంజనేయుడు ఎవరికి ఎలా జన్మించాడో వివరించి ఆ తరువాత సూర్యుడి వద్ద ఆయన సాగించిన విద్యాభ్యాసం గురించి వినిపిస్తాను. చెప్పండి, మీకు పుంజికస్థల గుర్తుందా? నిర్వికల్పానంద అన్నాడు. అప్పుడే ఎలా మరచిపోతాం గురువుగారు? పైగా మీరు విశదీకరిస్తూ వినిపించే విషయాలు ఒక పట్టాన మరపురావు. పుంజికస్థల అప్సరస, బృహస్పతి ఆశ్రమంలో పరిచారిక, సదానందుడు ఉత్సాహంగా అన్నాడు. పుంజికస్థల వ్యక్తం చేసిన అక్రమ కామప్రకోపానికి ఆగ్రహించిన బృహస్పతి ఆమెను వానర స్త్రీగా జన్మించమంటూ శపించాడు. పుంజికస్థల బృహస్పతి శాపాన్ని అనుసరించి కుంజరుడు అనే వానరవీరుడి కూతురి జన్మించింది. కూతురికి అంజనా అని నామకరణం చేశాడు కుంజరుడు. అంజన తండ్రి పెంపకంలో అల్లారు ముద్దుగా పెరిగి యుక్తవయస్కురాలైంది. కుంజరుడికి ఒక మేనల్లుడున్నాడు. అతని పేరు కేసరి. కేసరి మహాబలశాలి, ధైర్యవంతుడు. అంజనను చూసి యువకుడైన కేసరి ఇష్టపడ్డాడు. కేసరి అభిమతాన్ని తెలుసుకున్న కుంజరుడు కేసరితో అంజన వివాహం జరిపించాడు. అంజనా కేసరి దంపతులు తమ దాంపత్య జీవితాన్ని ప్రారంభించారు. కాలం గడిచిపోతోంది. నిర్వికల్పానంద కథనం సాగించాడు. కేసరి రకరకాల పళ్ళు పుష్పాలు తీసుకుని గుహలోకి వచ్చాడు. అంజన అతనికి ఎదురుగా రాలేదు. ఎందుకో? భార్యను పేరు పెట్టి పిలుస్తూ గుహ అంతర్భాగంలోకి వెళ్ళాడు కేసరి. గుహలోపల చీకటిగా ఉన్న చోట కూర్చున్న అంజనను చూసి ఆశ్చర్యపోయాడు కేసరి. దగ్గరగా వెళ్ళి ఆందోళనతో చూశాడు. అంజనా, ఏమిటలా ఉన్నావు? ఆరోగ్యం బాగలేదా దేవి? అంజన బరువుగా నిట్టూర్చింది. ఆరోగ్యానికేం స్వామి, శరీరం బాగానే ఉంది, మనసే బాగలేదు. అంజనా, నా నేస్తం హరితకి తల్లి అయింది స్వామి. కొడుకు ఎర్రటి ముఖంతో ఎంత ముద్దుగా ఉన్నాడో. ఓ, అందుకు బాధపడుతున్నావా? కేసరి అమాయకంగా అడిగాడు. నేను బాధ బాధపడుతోంది హరితకి కొడుకు పుట్టినందుకు కాదు, నాకు పుట్టనందుకు, అంజన విరక్తిగా అంది. కేసరి నిట్టూర్పు గుహలో గింగిర్లు తిరిగింది.
ఏం చేస్తాం, మన దాంపత్యం సఫలం కాలేదు. సంతానం లేకపోతే దాంపత్యానికి పరిపూర్ణత సిద్ధించదు స్వామి, ఆంజన అంజన దీనంగా అంది. లే అంజన, చీకట్లో ఎందుకు, లే, గుహ ముందు కూర్చుని మాట్లాడుకుందాం అంటూ కేసరి చేయి పట్టుకుని అంజనను లేవదీశాడు. నడుం చుట్టూ చేతిని వేసి ఆమెను గుహ వెలుపలికి తీసుకువెళ్ళాడు. అంజనను రాతి మీద కూర్చోబెట్టి ఆప్యాయంగా ఆమె తల నిమిరి దగ్గరగా కూర్చున్నాడు కేసరి. తన స్నేహితురాలైన వానరశ్రీ హరితకి కొడుకు ఎంత అందంగా ఉన్నాడో, హరితకి ఆమె భర్త భుజబలుడు ఎంత ఆనందంగా ఉన్నారో అదే పనిగా వర్ణించి చెప్తోంది అంజన. రేపే మన వానర వైద్యుడిని కలుసుకుంటాను. సంతాన యోగం కలిగించే ఔషధాలుంటే ఇమ్మంటాను, కేసరి అంజనను ఓదార్చే ఉద్దేశంతో అన్నాడు. చూశావా, ఇన్నాళ్ళు ఈ ఆలోచనే రాలేదు నాకు. మనం కలుసుకోవాల్సింది వైద్యుణ్ణి కాదు, అంజన నెమ్మదిగా అంది. అంజనా, వైద్యుడి కన్నా శక్తి ఉన్న వ్యక్తిని కలుసుకోవాలి స్వామి. మనం రేపు ఉదయమే మాతంగ మహర్షిని దర్శించుకుందాం అంది అంజన.